అందరికీ నమస్కారం. మన సంస్కృతిలో, మన జీవితంలో బోలెడు నమ్మకాలుంటాయి కదూ? అందులో ఒకటి చాలా కామన్. అదేంటంటే కాకి కూతకి సంబంధించింది. ఈరోజు మనం ఆ నమ్మకం వెనుకున్న అసలు కథేంటో తెలుసుకుందాం. మనందరం ఖచ్చితంగా ఇది వినే ఉంటాం. మన ఇంటి ముందు కాకి అరిసిందంటే చాలు, వెంటనే ఇంట్లో పెద్దవాళ్ళు అరే ఎవరో చుట్టాలొస్తున్నారే అంటారు. అసలు ఈ నమ్మకం ఎలా మొదలయ్యిందంటారు? దీని వెనకేమన్నా లాజిక్ ఉందా, లేక ఊరికేనా? పదండి, దీని సంగతేంటో చూద్దాం. అయితే ఈ నమ్మకం ఎక్కడ్నుంచొచ్చిందో తెలుసుకోవాలంటే మనం టైంలో కొంచెం వెనక్కెళ్లాలన్నమాట. అంటే మన పూర్వీకులు ఎలా జీవించారో ఆ ప్రపంచంలోకి. ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజుల్లో, అంటే మన తాత ముత్తాతల కాలంలో ఫోన్లుగాని వాట్సాప్ మెసేజులుగాని ఇలాంటివేమీ లేవు కదా. బంధువులు వస్తున్నారంటే ముందుగా తెలియడానికి అసలు మార్గమే లేదు. అప్పటి కమ్యూనికేషన్కి ఇప్పటికీ అస్సలు పోలికే లేదు. సో అప్పట్లో ఎలా ఉండేదంటే, గ్రామాల్లోకి ఎవరైనా కొత్తవాళ్లు, ముఖ్యంగా చుట్టాలు గుర్రపు బళ్లమీదో లేదంటే నడుచుకుంటూనో వస్తున్నప్పుడు ఆ ఊరి బయట ఉన్న చెట్లమీద కాకులు వాళ్లంచూసి ఒక్కసారిగా గట్టిగట్టిగా అరవలం మొదలుపెట్టేవి. ఇది ఒకసారో రెండుసార్లో కాదు, తరచుగా ఇలాగే జరిగేదట. అందుకే మన పూర్వీకులు ఏమనుకున్నారంటే, ఆ కాకి అరుపుని ఒక సిగ్నల్లాగా చూశారన్నమాట. ఎవరో వస్తున్నారు అనటానికి ఇదొక సూచన అని వాళ్ళు భావించారు. అంటే చూసారా, ఇదేదో బుడ్డిగా పుట్టిన నమ్మకం కాదు. వాళ్ల రోజువారీ జీవితంలో వాళ్ళు గమనించిన ఒక విషయం, ఒక అబ్జర్వేషన్. ఇంకో విషయమేంటంటే, కాకి భలే తెలివైన పక్షి తెలుసా. దానికి మనుషుల కదలికల మీద మంచి అబ్జర్వేషన్ ఉంటుంది. కొత్తవాళ్లెవరైనా వస్తున్నారంటే వాళ్లతో పాటు ఏదో ఒకటి తినడానికొస్తుందని, మంచి వంటల వాసన వస్తుందని దానికి ముందే ఒక అంచనా వచ్చేస్తుంది. అందుకే వాళ్ళు రాకముందే పసిగట్టి అరవడం మొదలుపెడుతుంది. సో అదనమాట కథ. కాకి అరవడం, అదే టైంకి చుట్టాలు రావడం, ఇలా ఈ రెండూ పదే పదే జరుగుతూ ఉండటంతో మెల్లగా కాకి అరిస్తే చుట్టాలొస్తారు అనే నమ్మకం మనవాళ్లలో బలంగా పాతుకుపోయిందనమాట. సరే, ఇదంతా మన పూర్వీకుల పరిశీలన, వాళ్ల అనుభవం. బావుంది. మరి ఇప్పటి సైన్స్ దీని గురించి ఏమంటోంది? ఈ ఆధునిక ప్రపంచంలో దీనికి ఏమైనా ఆధారముందా? ఆ యాంగిల్లో కూడా చూద్దాం రండి. చూడండి, సైన్స్ ప్రకారమైతే ఈ నమ్మకానికి వెనుక ఎలాంటి శాస్త్రీయమైన ఆధారమూ లేదు. ఇది పూర్తిగా యాదృచ్ఛికం. సింపుల్గా చెప్పాలంటే జస్ట్ ఒక కోయిన్సిడెన్స్ మాత్రమే. అంటే దాని అర్థమేంటంటే, కాకి అరవడానికి మనింటికి బంధువులు రావడానికి మధ్య డైరెక్ట్ లింక్ ఉందని సైంటిఫిక్గా ఎక్కడా ఎప్పుడూ ప్రూవ్ అవ్వలేదు. కాకులు వాటి నేచర్ ప్రకారం చాలా కారణాల వల్ల అరుస్తుంటాయి. వేరే కాకుల్ని పిలవడానికో, ప్రమాదాన్ని సూచించడానికో, ఇలా ఎన్నో ఉంటాయి.
కాబట్టి మన ముందు ఇప్పుడు రెండు వేర్వేరు విషయాలున్నాయి. ఒకవైపు మన పూర్వీకుల అనుభవం, వాళ్ల పరిశీలన మీద ఆధారపడిన ఒక నమ్మకం. మరోవైపు దీనికి ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు అంటున్న ఇప్పటి సైన్స్.
అయితే మరి ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇందులో ఏది నమ్మకం, ఏది నిజం? ఈ రెండింటినీ మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడే ఉంది అసలు విషయం. నిజానికి కాకి కూత అనేది ప్రకృతిలో జరిగే ఒక మామూలు విషయం, ఒక న్యాచురల్ సౌండ్ అంతే. కాని మన పూర్వీకులు వాళ్ళ అనుభవాలతో దానికి ఒక స్పెషల్ మీనింగ్ ఇచ్చారు. ఆ అర్థమే అలా తరతరాలుగా ప్రయాణించి మనదాకా వచ్చిందనమాట.
అసలు ఒక నమ్మకం ఎలా పుడుతుందంటే, ఫస్ట్ కాకి అరవరం లాంటి ఒక సహజమైన సంఘటన జరుగుతుంది. దాన్ని మనవాళ్లు గమనిస్తారు. ఆ తర్వాత దాని చుట్టాలు రావడంతో కనెక్ట్ చేస్తారు. ఇలా చాలాసార్లు రిపీట్ అయ్యాక అదే ఒక సామాజిక నమ్మకంగా, ఒక కల్చరల్ బిలీఫ్గా మారిపోతుంది.
మరిప్పుడు ఫైనల్గా అదే ప్రశ్న, దీన్ని నమ్మాలా వద్దా? ఒకవైపు మన తాత ముత్తాతల అనుభవం, మన సంస్కృతి. మరోవైపు ఆధునిక సైన్స్.
నిజం చెప్పాలంటే ఆ నిర్ణయం పూర్తిగా మన వ్యక్తిగతమైనది. ఇది మన సంస్కృతిలో ఒక భాగం, ఒక ఆసక్తికరమైన కథ. దాన్ని మన సంప్రదాయంగా గౌరవించడమా లేక కేవలం సైన్స్ కోణంలోనే చూడటమా అనేది ఎవరిష్టం వాళ్లది.